రైట్, శివకుమార్ లాల్ గారు, డాక్టర్ శివకుమార్ లాల్ గారు, టీపీసీ స్పోక్ పర్సన్. రైట్, ఏంటి అంటే ఒక పక్క పార్టీలు అవ్వచ్చు, ప్రభుత్వాలు అవ్వచ్చు, ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా ఇవి మలుచుకుంటున్నాయి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని. కానీ ఎంతో వ్యయ ప్రయాసాలతో తీసుకొస్తూ ఉంటారు ఈ యొక్క పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని. కానీ అవే ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని తొంగలో తొక్కడం ఎంతవరకు కరెక్టు? మరో పక్క ఇంతకుముందు రామ్మోహన్ రావు గారు చెప్పారు, రాజకీయ విశ్లేషకులు, స్పీకర్గా ఉన్నటువంటి విచక్షణాధికారాలకి కోర్టులు కూడా చెప్తూ ఉంటాయి, కానీ స్పీకర్ నిర్ణయం తీసుకోడు. ఇది ప్రభుత్వాలు వాళ్ళ పీరియడ్ అయిపోయే వరకు కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేరు. ఏంటి అంటే వివక్ష చూపుతున్నారు అనుకోవాలా?
ముందుగా స్వతంత్ర BIG TALK ప్రేక్షకులకు, మీకు ప్యానల్ ఉన్న వారికి నమస్కారం. అయితే ఒకటేమంటే ఫస్ట్ నిజంగా కూడా ఇప్పుడు మటుకు రామ్మోహన్ గారు కానీ లేకపోతే అంతకుముందు అభిషేక్ గారు చెప్పినట్టు పార్టీ ఫిరాయింపుల చట్టం నిజంగా కూడా రాజీవ్ గాంధీ గారే తేవడం జరిగింది, అది వాస్తవం. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇంత ఫిరాయింపులు అయితే ఎప్పుడు చేయలేదు. మొన్న 2014 తర్వాతనే మన దగ్గర తెలంగాణలో ఎక్కువ జరగడం లేదు. ఈవెన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడూ ఇట్లాంటి పరిస్థితులు రాలేదు. మనం సెంటర్లో కూడా తీసుకున్నప్పటికైనా అటు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క సీట్ లేదంటే కూడా ఆయన పాపం పక్కకు తప్పుకొని ప్రధానమంత్రిగా పక్కకు జరిపిన అది ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ అయినా అదే పరిస్థితి ధోరణి మెయింటైన్ చేసింది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయితే ఓపెన్గా 2014 అండ్ 18లో చాలా మటుకు అటు టీడీపీ వాళ్ళని కానీ కాంగ్రెస్ వాళ్ళని కానీ మొత్తం ఫిరాయింపులు చేయడం జరిగింది. లేకపోతే ఎలక్షన్ బడ్జెట్లు కూడా అసలు చెప్పేది ఒకటి చేసేది ఒకటి రకంగా వాళ్ళు నేర్పించడం జరిగింది. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొన్నటిసారి ఈ వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, ఇంతకుముందు రామ్మోహన్ రావు గారు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ నెలలో కూలిపోతుంది, 3 నెలల్లో కూలిపోతుంది, కూల్ చేస్తాం కూల్ చేస్తాం, లేదంటే కాంగ్రెస్ పార్టీలో
మీరు ఇంతకుముందు చెప్పారు వాజ్పేయి హయాంలో ఒక సీటు తక్కినందుకు ప్రభుత్వమే కూలిపోయిందంటే, అట్లా నీతి నిజాయితీగా ఉంటే ఏం తప్పు? కూలిపోతుందని ఆరోపణలు చేస్తూ ఉంటారు, కూలిపోతున్నా లేకపోతే రేపు కూలిపోతున్నా ఎల్లుండి కూలిపోతున్నా రకరకాలుగా ఆరోపణలు చేస్తారు.
ఇప్పుడు
కూలిపోతుందని చెప్పేసి సభ్యుల్ని వేరే పార్టీ సభ్యుల్ని మీరు మీ ప్రభుత్వంలో జాయిన్ చేసుకుంటారా?
రవి గారు గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏదైతే చేసిందో, కేసీఆర్ ఏదైతే డ్రామా ప్లే చేసి చేసిండో దానికి టిట్ ఫర్ టాట్ లాగా కాంగ్రెస్ పార్టీ మీరు కూలగొడతామంటే మేము గేట్లు తెరుస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాంట్లో కొంతమంది వచ్చిండ్రు, కొంతమంది వస్తామన్నారు, రాలేదు. అది పక్కన పెడితే ఈ 1/3 2/3.
అంటే ఎందుకు పార్టీ మీ ప్రభుత్వం వైపు ఆకర్షితులై వచ్చారు? అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉందనా, లేకపోతే వాళ్ళ పై ఉన్నటువంటి కేసులా, లేకపోతే అక్రమాస్తులు కాపాడుకోవటం కోసమా, లేకపోతే మీరేమన్నా పదవులు ఇస్తా అంటే మీ ఆకర్షితులై వచ్చారా? ఒక బీఫామ్ మీద గెలిచింది ఒక పార్టీలో, కానీ పార్టీలోకి మా ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలోకి వస్తారు. ఇదే ప్రజల ముందు చెప్తే ఓట్లేస్తారా?
అయితే రవి గారు, ఎవరైతే ఈ ఎలక్షన్లో నిలబడి ఎవరైతే ఒక పార్టీ తరఫు నుంచి నిలబడి గెలుస్తున్నారో వాళ్ళని నిజంగా కూడా పార్టీలు కూడా ఆలోచించాలా. నేను ఈవెన్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాట్లాడినా అయితే మొత్తానికి ఏదైతే గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా వాళ్ళది కూడా సొంత లాభము, వాళ్ళ ఆశ, లేకపోతే వాళ్ళ కేసులు అనుకోండి, లేకపోతే ఇంకేమన్నా అనుకోండి.
ఇప్పుడు ఏది అధికారంలో ఉంటే అదే నిర్ణయం తీసుకోవాలండి.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఓషన్, దాంట్లో ఇంకా వీళ్ళకి పదవులు కాదు. గతంలో టీఆర్ఎస్లు అంటే ఇది టీడీపీ వాళ్ళని తీసుకొని శ్రీనివాస్ యాదవ్ గారినో ఇంకెవరినో ఇంకెవరినో వాళ్ళకి మంత్రి పదవులు డైరెక్ట్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్న పరిస్థితిలో ఆ అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఎక్స్పాన్షన్ కావాల్సింది ఇంకా ఆరుట్ల వీళ్ళకి ఇస్తారు వాళ్ళకి ఇస్తారు అనేది ఏమీ లేదు. వాళ్ళు వాళ్ళ ఉద్దేశాన్ని అదే.
పార్టీ కష్టపడ్డోళ్ళకే.
అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్కి హైకమాండ్ అంటే కేసీఆర్ వాళ్ళే తప్ప ఇంకా లేదు. కాంగ్రెస్ పార్టీకి ఒక ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పెద్దలు ఉన్నారు, హైకమాండ్ ఉంది, వాళ్ళ నిర్ణయం కూడా ఉంటుంది, ఆ దిశగానే ముందుకు పోవడం జరుగుతుంది. కానీ మొత్తానికి ఫిరాయింపుల చట్టం కింద మటుకు అది ఎవరు చేసినా తప్పే, దాని విషయంలో మటుకు వెనక్కి పోదే ఏం లేదు. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు ఒక మంచి ఉద్దేశంతోనే తీసుకురావడం జరిగింది.
రైట్. మీరు ఒక నాయకులుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక క్రియాశీలకమైనటువంటి క్రమశిక్షణ కార్యకర్తగా చెప్పారు, ఏది చేసినా తప్పే, ఏ పార్టీ చేసినా.
ఇప్పుడు కూడా
కానీ ఆ ఆపరేషన్ ఆకర్ష ఏంటి, దాని యొక్క లక్ష్యం ఏంటంటే పార్టీ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి అటు ప్రయత్నాలు చేయొచ్చా?
అంటే ఆపోజిషన్ పార్టీ రెడీగా ఒకవేళ మనం ఆపరేషన్ ఆకర్ష్ కానీ లేకపోతే గేట్లు ఎత్తకపోతే మటుకు వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు టిట్ ఫర్ టాట్ అని ఎందుకన్నా అంటే రేవంత్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ముఖ్యమంత్రిగా కొంచెం ఇటు కేసీఆర్ గారు కానీ లేకపోతే కేటీఆర్ కానీ మిగతా వాళ్ళు కానీ కొంచెం ఆ పార్టీలో కొంచెం తగ్గినారు. లేదు అనుకుంటే ఇంకా చాలా జరిగేది. ఇప్పటికే పార్టీ గెలిచిన తర్వాత ఒక నెల నుంచి ఇప్పటి వరకు ప్రతిసారి ఎక్కడో ఏ ఇష్యూ తీసుకొని మొండి వైఖరితోని ఒక ఇబ్బంది చేయడం, వాళ్ళు చేసేది తప్పులు ఎదుటి మీద వేయడము, లేకపోతే ఇప్పుడు ప్రజలలో కూడా ఇంకొక ఇబ్బందికరంగా ఏముందంటే గత 10 సంవత్సరాలలో మేము ఆశపడి భంగపడ్డాం, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పార్టీ కూడా ఖచ్చితంగా చెయ్యాలా, చేయకపోతే కుదరదనే ఒక ఉద్దేశంతోనే ప్రజలలో కూడా ఆ తొందరపాటు నిర్ణయాలు జరుగుతున్నాయి. దానికి అనుగుణంగానే ఇక్కడ పార్టీకి వ్యతిరేకంగా చేసే వాళ్ళకి ఆ చట్టం దానిపైన అది చేసుకొని పోతూనే ఇటు ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీ తరఫున అవి కూడా ఫుల్ఫిల్ చేయడానికే ముందుకు పోవడం జరుగుతుంది.
రైట్.